నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. తిరుపతిలో తాజాగా ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ ఉత్తర ద్వార దర్శనం అనేది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. కేవలం పది రోజులు మాత్రమే ఈ దర్శనానికి భక్తులను అనుమతిస్తారు. సంవత్సర కాలంలో కేవలం పది రోజులు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఆ సమయంలో దర్శించుకుంటే స్వర్గ ప్రాప్తి లభిస్తుందనేది భక్తుల నమ్మకం. అందుకని చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ఈ టిక్కెట్లు ఇష్యూ చేసేటువంటి ప్రాంతం దగ్గర అక్కడ తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు చనిపోయారు. సుమారుగా ఒక ఇరవై ఐదు మంది, ఇరవై ఐదు నుంచి ముప్పై మంది భక్తులు గాయపడ్డారు. చాలా చాలా దురదృష్టకరం. అసలు ఈ సంఘటనకు ఎవరిని తప్పుపట్టాలి? పోలీసులు సరిగ్గా మేనేజ్ చేయలేకపోయారా క్రౌడ్ని, భక్తులను? మరి ప్రతిరోజు ఉండేదే, ప్రతి సంవత్సరం కూడా ఈ వ్యవహారం, ఈ ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ టిక్కెట్ల పంపిణీ అనేది, సర్వదర్శనం ఈ టిక్కెట్లు అనేది ప్రతి సంవత్సరం జరిగేది. మరి ఇప్పుడే ఇలాంటి సంఘటన ఎందుకు జరిగింది? నిర్లక్ష్యం కారణంగా జరిగిందా? ఎవరిని తప్పుపట్టాలి? ttd పాలక మండలిని తప్పుపట్టాలా? పోలీసులను తప్పుపట్టాలా? ఏం జరిగింది అసలు? ఈ సంఘటన మనకి ఏం చెబుతోంది? భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఎలాంటి చర్యలు తీసుకోవాలి? అసలు ఈ సంఘటన ఆ జరిగినటువంటి సందర్భంలో అక్కడే ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షి ఒకరు మనకి అందుబాటులో ఉన్నారు. శిరీష గారు, కాశీనాథుని శిరీష గారు, జాతీయవాది, అలాగే ఎంటర్ప్రెన్యూర్ కూడా. ఆమె ఆమెతో మాట్లాడి అసలు ఏం జరిగింది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శిరీష గారు నమస్తే అండి.
నమస్తే అండి.
శిరీష గారు, మీరు అక్కడే ఉన్నారు ఈ సంఘటన జరిగినప్పుడు. అసలు ఏం జరిగింది అక్కడ? ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ లేనిది, చాలా డిసిప్లిన్డ్గా ఉన్నటువంటి అక్కడ ఆ ప్రాంతంలో ఇంతమంది చనిపోవడం, ఆరుగురు చనిపోవడం, ఇంతమంది గాయపడడం చాలా విచారకరం. ఏం జరిగింది అసలు?
ఆ! మేము యాక్చువల్‌గా పైన ఉన్నామండి. దర్శనం ఆహ్, టైం టైంలో పైనున్నాము. కింద ఇది జరిగినట్లు కూడా మాకు ఇన్ఫర్మేషన్ తర్వాత మేము రిటర్న్‌లో వచ్చేసప్పుడు తెలిసింది. ఆహ్, అయితే ఇక్కడ నేను గ గమనించినటువంటి కొన్ని విషయాలు ఏంటి అనంటే, ఆహ్, అత్యుత్సాహం మీరన్నట్లుగా పోలీసులు కానివ్వండి, స్టాఫ్ కానివ్వండి, వాలంటీర్స్ కానివ్వండి, వాళ్ళు చాలా ఆహ్, ఎట్లా అంటే ఆహ్, లాగేయటం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనుషుల్ని లాగేయటం అనేది వాళ్ళకి ఆహ్, చాలా అలవాటుగా మారుతున్నటువంటి ప్రక్రియ కింద చేస్తున్నారు. ఇప్పుడు మీరు సర్వదర్శనం టికెట్లు వెళ్ళే వాళ్ళని ఒక రకంగా మాట్లాడడం వాళ్ళతోటి, శ్రీవారి టికెట్ క్యూలో ఉన్న వాళ్ళతోటి ఇంకొక రకంగా ప్ర ప్రవర్తించటం. మేము నేను గర్భగృహంలో ఉన్నప్పుడు, దర్శనం దగ్గర ఉన్నప్పుడు ఆహ్, వాళ్ళకి ఒక కాల్ రిసీవ్ చేసుకున్నారండి. వీఐపీ ఆహ్, దర్శన్ వరకు వచ్చారు అనేసేసి. ప్రోటోకాల్ దర్శనం వచ్చిందని చెప్పేసి వాళ్ళకి వాకీ టాకీలో రాగానే వాళ్ళకి చాలా ఎక్సైటెడ్ అయిపోయారు వాళ్ళు. సో, ఇమ్మీడియేట్‌లీ they said ఆపేయండి, ఆపేయండి, క్యూ ఆపేసేయండి.
ఆపేసిన తర్వాత లోపల మేము కొంచెం చాలా తక్కువ మందే ఉన్నామండి. ని- నిజానికి నిన్న చూస్తే మీకు పైన కానివ్వండి, కింద కానివ్వండి, క్రౌడ్ తక్కువగా ఉందనే చెప్పాలి. చాలా త్వరగా కూడా అయిపోయింది. ఆ, ఇది హోమం టికెట్స్ తీసుకున్న వాళ్ళు మా పేరెంట్స్, వాళ్ళకి త్వరగా అయిపోయింది. అలాగే మేము మాకు ఇక్కడ మీకు ఇంకో సందర్భంగా చెప్పాల్సిందంటే మా ఆధార్ కార్డ్స్, నాది మా అబ్బాయి ఆధార్ కార్డ్స్ మిస్యూజ్ చేయబడ్డాయి. అందుకని మాకు టికెట్ దొరకలేదండి.
ఎలా?
ఎందుకంటే అక్కడికి వెళ్ళి మేము టికెట్స్ ఎంటర్ చేస్తున్నప్పుడు హోమం tickets three hundred one month ముందే మేము చేసాము. చేసినప్పుడు ఆ, మీది లాస్ట్ మంత్ మీరు వెళ్ళారు తిరుపతి అని చెప్పేసి మాకు అక్కడ దాంట్లో స్క్రీన్ మీద రావడం జరిగింది. మా బాబు ఇండియాలోనే లేడు, అలాగే నేను వెళ్ళడం జరగలేదు. కానీ ఈ ఇది ఒక గ్లిచ్ మాకు కనబడింది. తర్వాత మేము ఇంకా డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళి శ్రీవాణి క్యూలో కూడా ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ నుంచొని మేము టికెట్స్ తీసుకొని నిన్న మార్నింగ్ వెళ్ళడం జరిగింది.
ఓకే.
అక్కడ వెళ్ళినప్పుడు కూడా గర్భగృహంలో ఆచార్యులు ఇద్దరు ఉన్నారండి, అర్చక స్వాములు ఇద్దరే ఉన్నారు. మిగతా వాళ్ళు క్రౌడ్ కంటే ఎక్కువ వాలంటీర్స్ ఉన్నారు. They were pulling us like anything. బయటికి లాగేస్తున్నారండి మనుషుల్ని, ఎట్లా ని- నిలబడినివ్వట్లేదు, దర్శనం చేసుకునివ్వట్లేదు. ఇది ఎప్పటి నుంచో ఉన్నదే. ఈ రీజన్ వల్లే నేను అసలు దాదాపు ట్వంటీ ఫోర్ ఇయర్స్ గా నేను తిరుపతి వెళ్ళడం మానేశాను. మాకు బాధ కలిగి మేము వెళ్ళటం మానేశాం. సరే, ఈసారి కొంచెం సిస్టమేటిక్ గా ఉంటుంది, దర్శనం చేసుకోగలుగుతున్నాం అన్న ఒక ఒక దాన్ని ఏమంటారు పాజిటివిటీ తోటి మేము వెళ్ళడం జరిగింది. అలాగే ఇంకొక చిన్న అబ్జర్వేషన్ ఏంటి అని అంటే, మార్నింగ్ వాళ్ళు పదింటికి క్యూలో సర్వదర్శనం కోసం నుంచున్న వాళ్ళు ముందు రోజు రాత్రి నుంచి నుంచుని ఉంటారు. వాళ్ళు ఈ వైకుంఠ ఏకాదశి టోకెన్స్ గురించి నుంచున్న వాళ్ళు ఎయిట్ అవర్స్ వాళ్ళు క్యూలో ఎందుకున్నారండి?
అవును.
ఇమీడియట్ గా ఇప్పుడు మీరు క్యూలో వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఒక చిన్న స్లిప్ ఇచ్చి పంపించడానికి ఎందుకు వీలు పడలేదు? ఎంతమంది వస్తున్నారు? యాంటిసిపేషన్ ఎవ్రీ ఇయర్ జరుగుతుంది కదా మీకు.
అవును.
ఈ let's say last year మీద ఈసారి ఒక ట్వంటీ పర్సెంట్ ఎక్కువ మంది వస్తారు. ఈ- ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ అందుబాటులో ఉన్నటువంటి ఈ టైంలో కోటాను కోట్ల ట్రాన్సాక్షన్స్ మనము బ్యాంకింగ్ సిస్టంలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నటువంటి ఈ కాలంలో లక్ష టికెట్స్ is nothing అండి.
అవును.
ఇష్యూ చేయటం is time taking కాదు, అలాగే డిస్ట్రిబ్యూట్ చేయటం కూడా ఈజీనే అవుతుంది. అక్కడ ఒక సిస్టమేటిక్ గా ప్రొసీజర్ ఎందుకు లేదు? సి అయిపోయిన తర్వాత ఒకళ్ళ మీద ఒకళ్ళు బురద చల్లుకొని అది చేశారు ఇది చేశారని మనము ఈ థంబ్నైల్స్ పెట్టడం వల్ల ఉపయోగం లేదు కదా. ఈ- ఈ- మేము
ఇందులో ఏదో కాన్స్పిరసీ ఉంది, ఎవరో చేయించారు అనేటువంటి, అంటే కాన్స్పిరసీ ఉండడానికి అవకాశం ఉందంటారా ఇలాంటి ఇలాంటి వాటిలో?
అవన్నీ
చెప్పలేము, ఉండొచ్చు, బట్ అదేనే నిజాలు లేకుండా ఆధారాలు లేకుండా మనం ఏమి స్టేట్మెంట్ మాట్లాడుకోండి.
అంటే కాన్ మనం మాట్లాడకూడదండి. కానీ అక్కడ అక్కడ మనము వీడియోస్ చూసిన దాన్ని బట్టి, ఆ తర్వాత మేము పైన ఉన్నప్పుడు నేను ప్రత్యక్షంగా నన్ను కూడా లాగేయడం అనేది ఎట్లా జరుగుతుంది అని అంటే, they have the information, volunteers కానీ పోలీసులు కానీ ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఎవరెవరు పైకి వస్తున్నారు, మన ఎంట్రన్స్ ఉంది కదా, మన స్కానింగ్ అది చేస్తారు కదా, అక్కడి నుంచి పైకి వచ్చే ప్రతి వ్యక్తి యొక్క ఇన్ఫర్మేషన్ పాలక మండలి దగ్గర, గవర్నమెంట్ దగ్గర ఉంటుంది, because of the security reasons.
అవును.
ఉంటున్నప్పుడు మీరు ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది ఒక పర్టికులర్ ఒక వన్ సెక్ టెన్ సెకండ్స్ టైం మన ఎలకేట్ అవుతుందనే క్యాల్కులేషన్ చాలా క్లియర్ గా ఉంది. ఉన్నప్పుడు మీరు ఎందుకంత ఎక్సైట్ అవుతున్నారు విఐపి దర్శనాల గురించి కానివ్వండి, లేకపోతే ఇంతమందిని ఎందుకు మీరు ఒక బాటిల్ నెక్ స్ట్రాటజీలాగా క్రియేట్ చేసి అక్కడ క్రౌడ్ని ఆపేస్తున్నారు? ఇప్పుడు విఐపి వస్తున్నారంటే వీళ్ళని ఆపేసేయండి. ఎందుకు విఐపీలు రావాలండి? విఐపీలు అందరూ వీళ్ళు డబ్బులు డొనేట్ చేసేయండి, మీరు మామూలుగా క్యూలో మాతో పాటు రండి. ఇప్పుడు నేను ఒక ఎంటర్ప్రెన్యూర్, నేను ఇవ్వగలుగుతాను, నేను ఇచ్చేస్తాను, ఇచ్చేసి నాకు స్పెషల్ ప్రివిలేజ్ ఇవ్వండి భగవంతుడి ముందంటే అవసరం లేదండి. We are all normal people. నేను నేను ఒక ఎంటర్ప్రెన్యూర్, నేను చెప్తున్నాను, నేను నేను శ్రీవాణి డొనేషన్ కట్టాను, నేను క్యూలో వెళ్తాను. I don't mind going to భగవంతుడి ముందు నాకేం గొప్పతనం అవసరం లేదు.
బహుశా బహుశా మీరు అన్నట్టు ఆ వెసులుబాటు ఎవరికి ఉండాలంటే వృద్ధులకు ఉండాలి, బాలింతలకు ఉండాలి, లేకపోతే ఇంకేదైనా అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకు, లేకపోతే ఈ కేటగిరీ ఉండొచ్చు.
ఎస్, రైట్.
కానీ మీరు అన్నట్టుగా విఐపి అనేటువంటి ఈ హోదా ఇవ్వడం అనేది నిజంగా అది ఆలోచించాల్సిన విషయం.
దేశాల కోసం పనిచేసుకోవాలి, బిజినెస్ చేసుకునే వాళ్ళు, నేను వీళ్ళు ఎవరిని తప్పు పట్టట్లేదండి. మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, మీరు డబ్బులు ఇచ్చేయండి, మా ఓట్లు మాకేయండి అని. అలాగే ఇప్పుడు మేము కోరుకుంటుంది ఏంటంటే, మీరు డొనేట్ చేయండి, మీరు ఎంత కావాలంటే అంత భగవంతుడికి స్వామికి ఇవ్వండి, కానీ క్యూలో రండి. అక్కడ మీరు ఒక సామాన్య భక్తులనే ప్రవర్తించండి, తప్పు ఉంది. ఇంతమందికి ఇంతమందితో ఇప్పుడు నిన్న నేను గర్భగృహంలో నేను నేను అనుకున్నానండి నేను పడిపోతానని. ఎందుకంత మీరు ఎక్సైట్ అవుతున్నారు ఒక ఫోన్ కాల్కి, ఒక ప్రోటోకాల్కి? మేము మనుషులం కదా. నేను అడిగానండి, అక్కడే అడిగేసాను నేను, మీరు విఐపి దర్శనానికి వచ్చే వాళ్ళ మీద చేతులు వేస్తారా? మీరు నమ్మరు, ఎంత మంది ముట్టుకొని ఎంత టచ్ చేసి ఎంత ఇబ్బంది పెడుతున్నారు వెళ్ళేటప్పుడు కూడా స్కానింగ్ల పేరుతో. ఏమండి ఇంత ఖర్చు పెడుతున్నారు, ఇన్ని వేల కోట్లు వస్తున్నాయి కదా, ఒక స్కానర్ ఇవ్వలేరండి? కింద ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తారు. పైకి వెళ్ళేటప్పటికి వాళ్ళు సి ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయండి ఖచ్చితంగా. ఒక గుడిలోకి వెళ్ళేటప్పుడు మనం వెళ్ళాలి. ఎప్పటి అప్పటికి మేమున్న క్యూలో ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ కంటే ఎక్కువ లేరు. అండ్ ఎవ్రీబడి is educated, ఎవరు తోసుకోవట్లేదు కూడా. Even in that case that pulling the people, volunteer చాలా ఉత్సాహంగా ఉన్నారు. పోలీసులు కూడా చాలా. నేను లాస్ట్ ఇయర్ కావాలనే ధర్మదర్శనం టికెట్ కౌంటర్లో నుంచున్నానండి, ఎలా ఉంది తిరుపతిలో చూద్దామనేసి. ఎందుకంటే without looking the ground reality, at the reality మనం మాట్లాడకూడదు. నేను వెళ్ళి నేను నా పిల్లలతో పాటు నేను ధర్మదర్శనం క్యూలో నుంచుంటే police were very rude.
Okay,
ఇది నాకు ఎవరి మీద గ్రెడ్జ్ లేదండి, నాకు ఎవరికి అసలు నేను ఎవరికి
అంటే పర్టికులర్గా శిరీష్ గారు ఈ ఈ నిన్న జరిగినటువంటి ఈ సంఘటన సంఘటనకి డైరెక్ట్గా ఎవరిని తప్పుపట్టాలి, ప్రత్యక్షంగా ఎవరిని తప్పుపట్టాలి, పరోక్షంగా ఎవరిని తప్పుపట్టాలంటే ఒక భక్తురాలిగా మీరు ఏం చెప్తారు? ఎవరిది తప్పు?
ఖచ్చితంగా పాలక మండలి దగ్గర ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందండి, వాళ్ళు సరిగా ప్లాన్ చేయలేదని చెప్పొచ్చు. అలాగే పోలీసులు వాళ్ళు కూడా వాళ్ళు భయపడి ఎక్కువగా ఓవర్ రియాక్ట్ అవుతున్నారా, లేకపోతే వాళ్ళ వాళ్ళ ఉన్నటువంటి కన్సర్న్స్ ఏంటో మనకు తెలియదు. వాలంటీర్స్ కానీ అక్కడ పోలీస్ కానీ ఆ అడ్మినిస్ట్రేషన్ సిస్టంలో ఉన్నటువంటి ప్రాబ్లమ్సే ఇంత దానికి కారణం అండి. మీరు ఒక యాభై వేల మందిని పది గంటల పాటు క్యూలో ఎందుకు ఉంచుతున్నారు? The simple question.
మీ దగ్గర సిస్టమ్ ఎంత కరెక్ట్గా, ఎంత క్లియర్ కట్గా మీకు పాస్ట్ హిస్టరీ ఉన్నప్పుడు మీరు టోకెన్స్ ఇష్యూ చేయడానికి why you have taken thus that much of time? Vaikuntha Ekadashi ఏర్పాట్లు వన్ వీక్ నుంచి జరుగుతున్నాయి. మేము కూడా ప్లాన్ చేసుకోలేదండి. మేము రేపటి నుంచి మనకు దర్శనాలు చాలా మంది వస్తారని మేము ముందు రోజు ఒక టూ డేస్ మా కన్వీనియంట్ ప్రకారం మేము ప్లాన్ చేసుకున్నాం. అలాగే ఆ రోజుల్లో వెళ్ళాలనుకున్న భక్తులు కూడా ఉంటారు కదా. You have the number in mind. మీకు పైకి వచ్చే వాళ్ళు ఎంతమంది కౌంట్ మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు పాలక మండలి వాళ్ళు చేయవలసింది ఏమిటి? పీస్ ఆఫ్ పేపర్ అండి. Why why don't you have that piece of paper in place and you have lot of man power? Man power availability ఉంది మీకు అక్కడ. ఉన్నప్పుడు అంతసేపు క్యూలో ఎందుకు ఉంచారు? ఇన్ఫర్మేషన్ సర్క్యులేట్ అవుతూనే ఉందండి. వాళ్ళ దగ్గర వాకీ టాకీస్ ఉన్నాయి, పోలీస్ కానివ్వండి, వాలంటీర్స్ కానీ, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర సర్క్యులేట్ అవ్వట్లేదు.
Okay,
But what is leading I don't know.
మీరు అన్నట్టు అదేమి కంట్రోల్ చేయలేనటువంటి క్రౌడ్ అయితే కాదు, ఎందుకంటే ఇది అరవై డెబ్బై సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటిది.
But అంటే కాదండి, కాదు,
రీసెంట్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఇక్కడెక్కడ హైందవ శంఖారావం జరిగింది.
అవునండి, మూడు లక్షల మంది.
హైందవ శంఖారావం జరిగినప్పుడు అక్కడ ఒక లెక్క ఏంటంటే మూడు లక్షల మందికి పైగా జనాభా ప్రజలు అక్కడికి వచ్చారు అని చెప్తున్నారు.
అవును,
మరి అంత పెద్ద ఎత్తున జనాభా అక్కడ గుమిగూడినప్పటికీ, అక్కడికి గ్యాదర్ అయినప్పటికీ కూడా ఎలాంటి అపశృతి లేకుండా అది విజయవంతంగా దాన్ని నిర్వహించగలిగారు.
అవునండి,
మరి అలాంటిది ఇక్కడ అరవై వేలు డెబ్బై వేలు ఉంటున్నారు, అది కూడా గ్రాడ్యువల్గా పాసింగ్ క్రౌడ్, ఇది ఒకే చోట గుమిగూడడం కూడా కాదు.
అవును. మీ
మరి ప్రతిరోజు జరిగేదే, ప్రతి సంవత్సరం జరిగేదే కదా.
పూరిలో చూస్తే
అంటే ఇది ఎక్కడో ఒక నిర్లక్ష్యమో, మీరు అన్నట్టుగా ఒక మిస్మేనేజ్మెంట్ సంథింగ్ జరిగింది.
జరిగిందండి. ఇప్పుడు మేము మొన్న ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ పూరి వెళ్ళాం. మీకు అక్కడ టోకెన్స్ లేవు, టికెట్స్ లేవు, చాలా ఫ్రీగా వెళ్ళిపోతారు. పదిహేను లక్షల మంది వచ్చారండి ఆ రోజు.
ఓ
మేము భయపడ్డాం. ఏంటంటే మేము అసలు ఎక్కడ ఇట్లాగా ఇన్సిడెంట్ జరుగుతుందని భయపడ్డాం. బట్ స్టిల్ పదిహేను నిమిషాల్లో మేము దర్శనం చేసుకుని బయటకు వచ్చేసామండి. సి, అక్కడ ప్రాబ్లం ఏంటంటే you are stopping people because somebody is coming. ఇది మానుకోండి.
విఐపి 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 దర్శనాలు అనేది పెద్ద
దర్శనం, బ్రేక్ దర్శనాలు వద్దు. ఇప్పుడు నేను నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ఇచ్చేస్తాను ఎంత కొంత డొనేషన్ కాబట్టి నేను విఐపి. నో, మా నమ్మకం ఏంటి అని అంటే స్వామివారు పిలిస్తేనే నేను కొండ మీదకి వెళ్తాను కదా, ఆ నమ్మకంతో వెళ్ళాను నేను. నేను ఎవరికి విఐపి అని నేను ప్రూవ్ చేసుకోవాలండి? ఎవరికి, ఎవరి దృష్టిలో ఎవరు V I P? That tagline has to be removed అండి.
ఓకే
మీరు మీరు డొనేషన్స్ ఇచ్చుకోండి, అది పది మందికి ఉపయోగపడుతుంది భక్తులకి.
ఓకే
కానీ ఒక నార్మల్గా వచ్చే వాళ్ళని మీరు చులకన చేస్తున్నారు. ఒక చాలా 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 అసహ్యంగా మాట్లాడారండి. నేను కూడా విన్నాను. లాస్ట్ ఇయర్ మేము, నేను కావాలనే సర్వదర్శనం టోకెన్ లైన్లో నుంచి
ఎవరు ఎవరు మాట్లాడారు? పోలీసులా వాలంటీర్లా?
పోలీసు పోలీసులు చాలా మాట్లాడారు. నిన్న నిన్న కూడా గర్భగృహంలో నేనైతే పడిపోతానని అనుకున్నాను.
కానీ లక్కీగా పట్టుకుని ఆపారు నన్ను. నేనైతే గట్టిగానే అరిచానండి వాళ్ళని.
అంటే ఏం మాట్లాడారండి? అంటే చెప్పొచ్చా, చెప్పగలుగుతారా ఏం మాట్లాడారు?
మీరు మీరు వెళ్ళిపోండి, ఇక్కడ నుంచోకూడదు, మీరు ఎందుకు ఇక్కడ నుంచుంటారు, మాట్లాడొద్దు, అరవద్దు. మీరు నమ్మరు, దేవుణ్ణి చూసేటువంటి కళ్ళతోటి ఆ పక్కన వీళ్ళ అరుపులు, అసలు ఒక ప్రశాంతత అనేది లేదండి ఆ గర్భగృహంలో. అసలు స్వామిని మనం నేను చూస్తున్నాను అన్నటువంటి ఆ ఇది లేకుండా వీళ్ళ అరుపులు, కేకలు, వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి, who the hell are you. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద టెంపుల్స్, మేము ఇప్పుడు చెన్నై, తమిళనాడు మీరు వెళ్తే ఎంత పెద్ద పెద్ద టెంపుల్స్ అండి అవి. కంచి, మధురే కానీ మీకు క్రౌడ్ ఇంతకంటే ఎక్కువనే వస్తారు. మీకు రన్నింగ్ ట్రాఫిక్ లాగా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఇంత ప్రాబ్లమ్స్ ఉండవండి, వెళ్ళిపోతారు. ఎవరైనా గర్భగృహంలో గంటల సేపు కూర్చునేది, దర్శనం చేసుకుంటారు, ఒక మహా అయితే ఒక టెన్ సెకండ్స్ ఉంటారండి.
అంతే అంతే.
మహా అయితే ten seconds. You calculate the ten seconds of time over one lakh people. మీకు
వాస్తవానికి అక్కడ అక్కడ ఉండేటువంటి వాలంటీర్లు పది సెకండ్లు కూడా అక్కడ ఉండనివ్వరు, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి, ఎందుకంటే వెళ్తుంటాం కదా, తోసేస్తారు.
not even లాగేశారండి, నా డ్రెస్ పట్టుకుని లాగేశారు ఇట్లాగా. అండ్ దేవర్ ఇప్పుడు ఆపేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఫోన్ కాల్ వచ్చిన మరుక్షణం వాళ్ళకి చెప్పిన మాట, ప్రోటోకాల్ దర్శనం వచ్చింది, విఐపి దర్శనం వచ్చింది, ఆపేసేయండి వీళ్ళందరినీ. ఏది క్యూ మధ్యలో గర్భగృహంలోకి వెళ్ళబోతున్న వాళ్ళని ఆపేశారు. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. సిమిలర్లీ అక్కడ కూడా see the whole integrated information ఏమవుతుంది, ఈ వాలంటీర్స్, పోలీసులు ఈ వీళ్ళ దగ్గర ఉంటుంది, ఆపేయాలి ఆపేయాలి. ఈ ఆపేయడం వల్ల ఏమవుతుంది, అక్కడ ప్రెషర్ పెరుగుతుంది ఒకవైపు. ఆ ప్రెషర్ పెరుగుతున్నప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్ గా చూడండి మీరు పది గంటల సేపు మీరు ఒక ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ క్యూలో ఉండిపోతే మీరు ఒక రకమైన మైండ్ సెట్ లో ఉంటారు. You don't even ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు అర్థం కాదు. అక్కడ చూడండి మీరు వీడియోస్ చూస్తే అర్థమవుతుంది, పోలీసులు ఎలా లాగేస్తున్నారు, అటు లాగేస్తున్నారు, ఇటు లాగేస్తున్నారు. ఎందుకంత?
కరెక్ట్.
మీరు వాలంటీర్ సిస్టమ్ సవ్యంగా ఉపయోగించుకోండి, పది చోట్ల పెట్టండి వాలంటీర్స్ని. మీరు అక్కడ as soon as they are entering into the queues మీరు ఒక ఇరవై చోట్ల ఒక కుర్చీ వేసి కూర్చుని మీరు టోకెన్స్ ఇవ్వండి చాలు. ఎంత సింపుల్ గా చేసుకునే దానికి ఈ రోజున ప్రాణాలు తిరిగి వస్తాయండి?
తీసుకురాలేం తీసుకురాలేం.
తిరుపతికి వెళ్ళాలంటే భయపడే భయపడే నేనైతే మానేశానండి. ఈ సిస్టమ్ అంతా నాకు నచ్చక ఆయన ఆయన తలుచుకుంటూ మేము ఎప్పుడు కూడా అసలు ఈ చిన్న చిన్న గుళ్ళకి వెళ్తున్నాము, పెద్ద పెద్ద గుళ్ళు మహాకుంభేశ్వరాలయము, మధురై, కంచి మేము రెగ్యులర్ గా వెళ్తాం. అలాంటి తిరుపతికి నేను ఇన్ని సంవత్సరాలు ఆగామంటే మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు శ్రీవాణి కూడా మీరు ఎందుకు మేము ప్రిఫర్ చేయాల్సి వచ్చిందంటే తొందరగా అయిపోతుంది. ఎందుకు ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలి మీరు? You take the donations but respect the devotees అండి. వాళ్ళు కూడా మనలాగే ఒక ఆయన చూడడానికి వచ్చారన్న మినిమం బేసిక్ the మర్చిపోయారు. అది పాలకులు కావచ్చు, గవర్నమెంట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. I'm blaming everybody. I'm so sorry to say this.
అందరూ మర్చిపోయి దీన్ని ఒక వ్యవస్థని కాంప్లికేట్ చేశారు.
కరెక్ట్.
ఇప్పటికైనా సరిదిద్దుకోకపోతే ఇంకా ముందు ముందు వస్తారండి. అప్పుడు మీరు క్రియేట్ చేశారు, హైప్ క్రియేట్ చేశారు. ఆయన చూడడానికి ఇంతకు ముందు తిరుపతి అంటే ఏమిటి? పుట్టు వెంట్రుకలు తీయడానికి తిరుపతి, సంవత్సరానికి ఒకసారి తిరుపతి. ఇప్పుడు మీరు ఇన్ని సేవలకు అనౌన్స్ చేస్తున్నారు, ప్రాపగండా చేస్తున్నారు, ఇంత మహిమ ఉందని చెప్తున్నారు. చూడాలనిపించే వాళ్ళు భక్తులు వెళ్తారు కదా. వెళ్ళినప్పుడు if you are not organizing properly, అప్పుడు ఎన్ని ఫెసిలిటీస్ లేవండి అసలు.
కరెక్ట్. అది అది వాళ్ళు ఆ బాధ్యత తీసుకోవాల్సిందే, దాంట్లో ఎక్స్క్యూజ్ చెప్పడానికి ఏం లేదు మీరు అన్నట్టుగా.
టైం కూడా వాళ్ళు చాలా బై చేస్తున్నారండి.
ఇది
ఇప్పుడు చూడండి, మీరు పైకి వెళ్ళేటువంటి కొండ దగ్గర పైకి వెళ్ళేటప్పుడు వెహికల్లో మీరు ఉంటే మీరు దిగి నడుచుకుంటూ మీ లగేజ్ అంతా తీసుకెళ్లి స్కానింగ్ చేయించుకోవాలి. అక్కడ ప్రతి వెహికల్కి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుందండి.
అవును
So you have enough time to send these people.
అవును
మా నా పర్సనల్ అయితే కనుక ఇది పాలక మండలి వాళ్ళది కూడా తప్పు ఉంది. అలాగే పోలీసుల యొక్క బిహేవియర్ మాత్రం మార్చుకోకపోతే ఇది చాలా ఇబ్బందికి గురి చేస్తుంది భక్తుల్ని. అలాగే వాలంటీర్స్ కొంతమంది పర్వాలేదు, కానీ కొంతమంది అంటే ఆల్మోస్ట్ మీకు గర్భగృహంలో వాళ్ళు ఎవరైతే దర్శనం దగ్గర మెయిన్, ఇప్పుడు ఇంత కష్టపడి లేదు ఎందుకంటే దర్శనం కోసమే, రైట్?
అవును అవును
మీకు ప్రసాదాలు ఇవన్నీ విరివిగానే బాగానే దొరుకుతున్నాయి. దర్శనం ఒక్క ఫైవ్ సెకండ్స్ ఇంత కష్టపడి అక్కడ వాలంటీర్స్ అరుపులు కేకలు లేకుండా ప్రశాంతంగా దర్శనం చేసుకునేటువంటి పరిస్థితిని గవర్నమెంట్స్ పాలక మండలి చేయగలుగుతారా లేదా? మీరు మిగతా ఎన్ని చేశారనేది ఎవరు పట్టించుకోరండి. ఈ రెండే ఒక ఒక సామాన్య భక్తుడికి కావాల్సింది ఇదే.
అవును
మీరు ఎవరి దృష్టిలో విఐపీలు మాకు అవసరం లేదు, స్వామివారి దృష్టిలో మేము భక్తులు, మీరు భక్తులే. మీరు డొనేషన్స్ ఇచ్చుకుంటే ఇచ్చుకోండి, బట్ క్యూలో.
కరెక్ట్. ఈ ఈ సంఘటనని ఒక గుణపాఠంగా తీసుకొని ttd పాలక మండలి ఒక కొన్ని మార్గదర్శకాలను రూపొందించాల్సిన అవసరం ఉంది. మీరు అన్నట్టుగా ఆ వాలంటీర్ వ్యవస్థను కూడా కొంచెం సరిచేయాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. దీంతో పాటు ఈ ఈ సాంకేతిక పరిజ్ఞానం కూడా చాలా డెవలప్ అయింది కాబట్టి ఈ రద్దీని తగ్గించడానికి దాన్ని కూడా ఉపయోగ సాంకేతిక ఈ టెక్నాలజీని కూడా ఉపయోగించుకుంటే బాగుంటుంది.
అవును.
ఇంకా దా వీటన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ విఐపి దర్శనాల విషయంలో కూడా పూర్తిగా తీసేయడమా, లేకపోతే కొంచెం దాన్ని ఇంకా స్ట్రిక్ట్ చేయడమా, లేకపోతే అసలు సాధ్యాసాధ్యాలు ఏంటి దాని అనే దాని మీద కూడా చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో అసలు జరగకుండా ఉండాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ధన్యవాదాలండి మీ అభిప్రాయాన్ని, అక్కడ ఏం జరిగింది, మీ అనుభవాన్ని తెలియజేసినందుకు thank you very much. Thank you. మరి ఈ అంశానికి సంబంధించి తాజాగా తిరుపతిలో జరిగినటువంటి ఈ తొక్కిసలాట ఘటనకు ఎవరిని తప్పుపట్టాలి? మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. ఇంతవరకు ఎన్హెచ్టీవీని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి.
జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.